ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనం. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, త్రియేక దేవుడు నివసించే స్థలము, ఆరాధింపబడే పరిశుద్ధ స్థలము మందిరమే. మందిరమును మనము ఎంతగా ప్రేమిస్తే అంతగా ఆశీర్వదింపబడదు. దేవాలయంపై మన ప్రేమ ఒక్కటే ఎంతగా ఉండాలంటే మనం నివసించే గృహము కంటే అధికమైన ప్రాధాన్యత కలిగి ఉండాలని దేవుడు చెప్పుచున్నాడు. ప్రవక్త అయిన హగ్గయి ద్వారా ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నది ఏమనగా, దేవాలయము నిర్మాణము కాకుండా ఆశీర్వాదం కాదని హెచ్చరించుచున్నాడు. దేవుని మందిరము పాడైయుండగా మీరు సరంబి వేసిన అంటే సీలింగ్ వేసిన ఇండ్లలో నివసించుట మంచిదా? ముందు దేవాలయం నిర్మించండి, అప్పుడు గృహములు నిర్మించుకోండి. విస్తారమైన మేళ్లను దీవెనలను వాటితో నింపుకుని తరతరముల ఆశీర్వాదాలు పొందండి అని శుభకరమైన జీవంనిచ్చే వాక్కు చెప్పెను. మనము దేవాలయం కట్ కట్టుటకు మన శక్తి మేరకు సాయపడాలని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. దేవాలయము నిర్మాణానికి మనం చేయగలిగినది చేయగలిగితే పంటలు విస్తారంగా పండునని, కొంచెం భోజనం చేసిన జీర్ణమై ఆకలి తీరి శక్తి పొందుదురని, చేసిన పానముతో దాహం తీరునని, బట్ట కప్పుకుంటే చలిపోయి వెట్టగొలుగునని, మనం చేసే కాయ కష్టంలో కష్టమైన పనిలో జీతము నూరంతలుగా వర్ధిల్లునని, గర్భఫలాలు భూఫలాలు దీవింపబడునని, కావలసిన దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించి వర్ధిల్ల చేయుదునని త్రియేక దేవుడు వాగ్దానం ఇచ్చుచున్నాడు. కావున ఆ విధముగా దేవాలయమునకు చేసిన ఎడల మేలులతో నింపబడెదరని ఆశీర్వాదములను ఇచ్చి మీ మీదకు ఏ కీడులను రానివని ప్రవక్త అయిన హగ్గయి ద్వారా దేవాలయపు నిర్మాణం యొక్క విశిష్టతను తెలుపుచున్నాడు. దేవాలయంకు ఎవరైతే సహకరిస్తారో ఆయన వారిని వారి సంతానమును ఘనపరచునని సెలవిస్తున్నాడు. యూదుల దేవాలయం పునర్నిర్మాణం చేయుట పదహారు సంవత్సరాల నిర్లక్ష్యం చేయుట యెహోవాకు కోపం తెప్పించినది. అందుకే ప్రవక్త అయిన హగ్గయి ద్వారా ఈ ప్రవచనాలు పలికించెను.
హగ్గయి తన జీవిత కాలమున నాలుగే నాలుగు ప్రవచనాలు చెప్పిన ప్రవక్త. బబులోను నుండి డెబ్బై సంవత్సరాల తర్వాత వెనుకకు వచ్చిన యూదులు యెరూషలేము దేవాలయం నిర్మాణం కోసం దేవుని యందు భయభక్తులు గల రాజు సుమారు యాభై వేల మీద యూదులను వెనుకకు పంపించి దోచుకున్న వస్తువులను అతనే స్వయముగా ఇచ్చి తిరిగి వాటిని దేవుని ఆలయంలో ప్రతిష్ఠించమని పంపెను. అయితే దేవుని ఆలయం నిర్మాణం ఇష్టం లేని ఆ ప్రాంతంలోని కొందరు రాజు ఉద్యోగులు పదహారు సంవత్సరముల ఆ మందిరము కట్టకుండా రాజు ఇచ్చిన ద్రవ్యమును వెచ్చించక యూదా ప్రజలకు పంచిపెట్టి సొంత గృహములకు సొంత పనులకు వాడుకోమని దురాలోచన చేసి దేవాలయపు ద్రవ్యమును పాడు చేసిరి. అయితే ఈ యొక్క దురాలోచనలు చూసిన సైన్యములకు అధిపతియగు యెహోవా ఆగ్రహించి హగ్గయి ప్రవక్త ద్వారా దేవాలయ నిర్మాణం కోసం యూదులకు ఈ విధముగా ప్రవచింపచేశారు. పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగిన మహిమను చూచిన వారు మీలో ఉన్నారు. అట్టి వారికి ఈ పడగొట్టబడిన దేవాలయం ఎట్టిదిగా కనబడుచున్నది? పాతదానిలో ఇది ఎందులో పోలినది కాదని తోచుటలేదా? అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నానని నా ఆత్మ మీ మధ్యన ఉంచుచున్నాను గనుక భయపడకుడి. ఇంకొక మారు ఆకాశమును భూమిని సముద్రములను నేలను నేను కప్పేనని మీరు యోచిస్తున్నారా అని సైన్యములకు అధిపతియగు యెహోవా చెప్పెను. మరియు మీరు నిర్లక్ష్యం చేస్తే నేను ఇతర జనములందరినీ కదిలింపగా ఆ జనులందరి యొక్క ఇష్ట వస్తువులన్నీ ఈ మందిరమునకు తెస్తే నేను వాటిని నా మహిమతో నింపుదనని మీకు తెలుసా అని సైన్యములకు అధిపతి యెహోవా సూటిగా ప్రశ్నిస్తున్నాడు. కావున దేవాలయం నిర్మాణం ప్రారంభించండి. పర్వతములెక్కి శ్రేష్టమైన మ్రానును తీసుకుని వచ్చి మీరు ఈ మందిరమును కట్టించిన ఎడల దాని యందు నేను సంతోషించి నన్ను ఘనపరుచుకుందునని యెహోవా సెలవిచ్చెను. దేవుని ప్రియమైన విశ్వాసులారా, దేవుని దేవాలయ నిర్మాణాలకు మీరు సహకరించండి. మందిరం ఉంటేనే ఆశీర్వాదము, మందిరం ఉంటేనే వృద్ధి. మందిరంలో ఆరాధించే వారికి ఎంతో సంతోషగానములు. అందుకే మన ప్రవక్తలలో దేవాలయం ఎడల పరివర్తన తెచ్చుకొని దేవాలయమునకు అందు ఆసీనుడై దేవుణ్ణి ఆరాధించడానికి ఏది అవసరమో దానికి తోడ్పడి మన వంతు మనం చేయగలిగితే త్రియేక దేవుడు తన ఆశీర్వాదములను తరతరముల వరకు కొనసాగించువాడై ఉన్నాడు.
నేనే మార్గమును, సత్యమును, జీవమును అన్న యేసయ్యను కొలుస్తూ దేవాలయమును మహిమపరిచే వారముగా దేవుని సన్నిధిలో నిరంతరం కీర్తించగల శక్తిని దేవాది దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి వృద్ధి చేయును కాక. ఆమేన్. ప్రార్థన. నిరంతరం ఆరాధనీయుడైన మా యేసు ప్రభువా, నీ మందిరము మా మధ్యన ఉంచుదనన్న తండ్రి, నీకు కోట్లాని కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. నీ మందిరం ఉంటే మాకు ఏమి కొదువ ఉండదు. నీ సన్నిధిలో నిరంతరం నివసించి నడవగలిగే గొప్ప శక్తిని మాకు దయచేసి ఆశీర్వదింపచేసి వర్ధిల్ల చేయుము. మా దేశంలో నెలకొన్న పరిస్థితుల రీత్యా మమ్మల్ని నీ చాటున మరుగుపరిచి కాపాడుతున్న నీ కృపలకై ఏమిచ్చినా రుణము తీర్చగలము. మా దేశమును, మా రాష్ట్రములను, మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, యాజకులను కాపాడి దీవించి ఆశీర్వదింపచేసి నీ జ్ఞానమును అనుగ్రహించుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇటు రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.